Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఈ ఫోటోలో సేమ్ ఎలా ఉందో లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. సో ఇది అయితే బార్డర్ అయితే ఉంది కదండి. సో మనం బార్డర్ కటింగ్ చేయకుండా అనార్కలి ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడైతే చిన్నగా ప్రిల్స్ అయితే ఉన్నాయి. మనకి ప్రిల్స్ ఏమి లేకుండా నడుం దగ్గర వచ్చేసరికి అంబ్రిల్లా లాగా వస్తుంది. కింద అయితే బార్డర్ కట్ చేయకుండానే మనమైతే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో నేను ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇది అయితే నేను ఇంకో వీడియోలో క్లారిటీగా అయితే చిన్న సైజ్తో పేపర్ కటింగ్ అయితే చూపిస్తాను. సో నేను ఇక్కడ అయితే చూసారు కదా, ఇదైతే క్రష్ క్లాత్ అండి, ఫుల్ శారీ. మనకి ఇందులో వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్ పళ్ళు పార్ట్ అయితే మిగిలింది. మిగిలింది అంతా డ్రెస్కి అయితే పట్టేసిందండి. సో నేనైతే ఇక్కడ స్టార్ నెక్ పెట్టాను. సో బాడీకి వచ్చేసరికి పోట్లీ బటన్స్ కూడా పెట్టాలి. సో నేనైతే ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే చేశాను, అదేంటో గెస్ చేస్తే కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు అయితే మనకి నెక్ షేప్ అవుట్ కాకుండా ఉండాలి కాబట్టి అయితే నేను నెక్ అయితే కటింగ్ చేశాను, సారీ స్టిచ్చింగ్ జాయింటింగ్ అయితే చేశాను. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ పెట్టానండి. సో ఇది అయితే బోట్ నెక్ కాదండి, నార్మల్ నెక్కే అండి. సో ఇక్కడైతే
లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇలా చుట్టూ అయితే లైనింగ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ టోటల్లీ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మనం గమ్తో పేస్ట్ చేసుకుంటే డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు, కానీ కొన్ని క్లాత్లకి అయితే గమ్ అయితే కనబడుతుంది. సో గమ్ కంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే నీట్గా ఉంటుంది. ఇలా మిడిల్లో వచ్చిన ఈ డ్రాప్కి మనం కటింగ్ చేసుకున్నాం కదండి, దానికి కూడా మనమైతే కుట్టు అనేది జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని మధ్యలో ఓపెన్ చేసుకుంటే మనకి పైపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో క్లాత్ డ్రాప్కి మనకి పైపింగ్ అవసరం లేదు అంటే క్లాత్ను తిరిగేసి కూడా ఒక కుట్టు వేసుకున్నా కూడా సరిపోతుంది. సో పైపింగ్ వేసుకోవాలి అంటే అయితే ఇలా ఫస్ట్ అయితే క్లాత్ అయితే జాయింట్ చేసుకొని ఇలా మధ్యలో ఓపెన్ చేసుకోవాలి. సో నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మధ్యలో ఉన్న మనం లైనింగ్ అయితే ఎలా కట్ చేసుకున్నామో అలా అయితే ఈ ఎక్స్ట్రా అలా ఉంచుకొని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా అయితే కట్ చేసుకున్నాం కదండి. సో ఇక్కడ ఈ పోట్లీ బటన్స్ అయితే నేను ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే చూపించాను. దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఇక్కడ ఈ నెక్ బాడీ ఫ్రంట్ పార్ట్కి మిడిల్లో అయితే పోట్లీ బటన్స్ పెట్టాలి.
సో ఇక్కడైతే క్లాత్ను ఇలా కరెక్ట్ మిడిల్లోకి అయితే కట్ చేసుకొని చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే వన్ సైడ్ మనము పోట్లీ బటన్స్ అనేవి పెట్టాలండి. ఫస్ట్ ఈ వన్ సైడ్ అయితే పైపింగ్ చేసుకుందాము. ఇలా వన్ సైడ్ పైపింగ్ చేసుకున్న తర్వాత నేనైతే దీనికి థ్రెడ్ అయితే ఏం పెట్టట్లేదండి. సో మనం ఆల్రెడీ షేప్ ఎలా కటింగ్ చేసుకున్నామో దానికి తగ్గట్టు మనము మ్యాచింగ్ క్లాత్ అయితే వేసేసి పైపింగ్, ఓన్లీ క్లాత్ పైపింగ్ అయితే చేసుకుంటున్నా. ఇలా చేసుకున్నా కూడా మనకి థ్రెడ్ లోపల థ్రెడ్ ఉన్నదా లేదా అనేది కూడా అంతగా ఏమీ అవపడదండి, నీట్గానే ఉంటుంది. సో మీరు కూడా ఇలా పైపింగ్ అయితే థ్రెడ్ లేకున్నా కూడా ఇలా ఈజీగా అయితే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే క్రాస్ పీస్ తీసుకుంటే ఈజీగా అయితే వేసుకోవచ్చు. అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తవారు అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇలా ఇక్కడ వరకు అయితే ఈ క్లాత్ జాయింటింగ్ చేసాం కదా, మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇలా టక్స్ అయితే పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని అయితే ఇలా రివర్స్ వేసి మనకి పైపింగ్ అయితే ఇంత సరిపోతుంది కదండి, చిన్నగా లైన్లా కనబడుతుంటే అయితే సరిపోతుంది కదా. మనము థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకుంటామో సో అలా అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఆ పైనుండి మాత్రమే కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా కుట్టు వేసుకున్నాం కదా, మనకి అయితే స్టార్ షేప్ అయితే కటింగ్ చేశాను కదండి. నేను స్టార్ షేప్ ఎక్కడి వరకు కటింగ్ చేశానో అక్కడి నుంచి కిందికి అయితే ఇలా క్లాత్ ఇలా వచ్చేట్టు అయితే పోట్లీ బటన్స్ పెట్టుకోవాలి. సో నేను చేసిన మిస్టేక్ ఏంటో ఎప్పటికైనా ఎవరైనా గెస్ చేస్తారా? సో ఇక్కడైతే నేను మార్కింగ్ చేసుకున్నాను, కానీ నాకు పోట్లీ బటన్స్ ఇంకొన్ని మిగిలాయి అనేసి ఇంకా దగ్గరికి అయితే పెట్టేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ముప్పావు ఇంచుకు ఒకటి అని పెట్టాను, కానీ హాఫ్ ఇంచుకు ఒకటి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా నేనైతే ఇక్కడ సింగిల్ ఫుట్ అయితే ఫుట్ మార్చానండి. డబుల్ ఫుట్తో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుందనేసి నేనైతే ఫుట్ చేంజ్ చేశాను. సో ఈజీగా అయితే మనకు ఈ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా అయితే కొంచెం స్లోగా అయితే కుట్టుకోండి. మనకి పోట్లీ బటన్స్ అనేవి క్లాత్ అనేది కింద మందంగా అయిపోతుంది కదా, దానికి మందంగా అయ్యి మనకి ఈ థర్మకోల్ బాల్స్ కదులుతాయి కాబట్టి కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
మనకి టైం ఎక్కువ పట్టినా పర్లేదు, కానీ వర్క్ అనేది నీట్గా వచ్చేట్టు అయితే చేసుకోవాలండి. సో ఇక్కడ నాకు ఈ పోట్లీ బటన్స్ అనేవి పెద్ద సైజు థర్మోకోల్ బాల్స్ తీసుకున్నాను కాబట్టి అవి బయటికి వచ్చేస్తున్నాయి. సో కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటూ స్లోగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ కాదండి, మనకి వర్క్ నీట్గా ఎంత నీట్గా వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్. సో తొందరపడకుండా చాలా జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఏదైనా తేడా వచ్చిందనుకోండి అది మన మొహం మీద పడుతుంది. సో అందుకే జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ వరకు అయితే ఇలా కుట్టానండి. డబుల్ కుట్టు అయితే వేసుకోవచ్చు. సో మళ్ళీ వన్ సైడ్ ఇంకో సైడ్ క్లాత్ అయితే జాయిన్ చేస్తాం కాబట్టి నేనైతే డబుల్ కుట్టు అనేది ఏమీ వేయలేదు. సో ఇప్పుడైతే ఈ క్లాత్ మనం ఇంతకుముందు ఉన్న ఈ క్లాత్ అయితే ఇలా పెట్టేసుకొని ఒక 2 కుట్లు అయితే వేసుకోవాలి కంపల్సరిగా. సో చూసారు కదండి, పోట్లీ బటన్స్ అయితే చాలా నీట్గా అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడైతే కటింగ్ చేసాం కదా, ఇక్కడైతే ఒక జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేసుకొని పైనుండి ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ చూసారు కదండి, నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను ముందే స్టార్ నెక్ అనేది కటింగ్ చేశాను కదా, సో అది ఇక్కడైతే సెట్ కావట్లేదు. స్టార్ నెక్ అనేది వన్ సైడ్ అయిపోయినట్టుంది. సో అదైతే ఇక్కడ సెట్ కాలేదండి. సో నెక్ అనేది షేప్ అవుట్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే దానికి ఏం చేయాలి అంటే నేనైతే ఇక్కడ ఈ రెండు పార్ట్స్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత సెట్ అవుతుందా కాలేదా అని మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో నెక్ అయితే చాలా తను కస్టమర్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టమంది, కానీ తనకి ఏ డ్రెస్ కుట్టినా కూడా అన్నిటికీ రౌండే అవుతుంది అనేసి అయితే నేను స్టార్ నెక్ పెట్టాను. సో మళ్ళీ తను అన్నట్టుగానే రౌండ్కి వచ్చేసిందండి. సో ఇక్కడ ఆ స్టార్ నెక్ని అయితే రౌండ్గా చేశాను. నేను చేసిన మిస్టేక్ అయితే ఇదే అండి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ డ్రాప్ పెట్టాను కదా, సో ఇక్కడ షోల్డర్స్ అయితే జాయింటింగ్ చేసుకుందాము. జాయింటింగ్ చేసుకున్న తర్వాత front side and back side కలిపి అయితే మళ్ళీ మనం పైపింగ్ చేసుకుంటే ఫినిషింగ్ బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను స్టార్ నెక్ పెట్టి కట్ చేశాను అని చెప్పేదాకా కూడా
కస్టమర్కి అయితే తెలియదు. సో మనము ఏ మిస్టేక్ చేసినా కూడా అది దొరకకుండా అయితే సెట్ చేసుకోవాలండి. సో ఎలా పడితే అలా అయితే కుట్టివ్వకూడదు. చూసారు కదండి, నెక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది, రౌండ్ షేపు. ఇది అయితే నేను ఇంతకుముందు పైపింగ్ ఎలా చేశానో అలా అయితే చేసేస్తాను. సో ఇక్కడ క్రాస్గా ఉంది కాబట్టి స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మనము ఈ పైపింగ్ క్లాత్ని అయితే జాయింటింగ్ చేయాలి. సో నేను టోటలీ జాయింటింగ్ చేశాకైతే చూపిస్తాను. సో ఇంకా ఎవరికైనా డౌట్ ఇది ఎలా జాయింటింగ్ చేసుకోవాలని డౌట్గా అనిపిస్తే అయితే అడగండి, నేను చూపిస్తాను. సో టోటల్లీ పైపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ డోరీస్ అయితే ప్రిపేర్ చేయాలి, నేను అది కూడా చేసి సో డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ చూపిస్తానండి. అలాగే ఇక్కడ మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేవి ఎలా వేసుకుంటామో ఇక్కడ డ్రెస్కి కూడా కంపల్సరీగా బాడీ పార్ట్కి డాట్స్ అనేవి వేసుకోవాలండి. కంపల్సరీగా మనము డాట్స్ అనేవి వేసుకుంటేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఇలా అంబ్రిల్లా డ్రెస్సులు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏవి స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా కంపల్సరీగా ఆ డాట్స్ అనేవి వేసుకోవాలి. వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. అలాగే మీకు బాడీ పార్ట్లో ఏదైనా డౌట్ ఉన్నా కూడా నేను ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. దీని కటింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఇక్కడ 4 డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇక్కడ ఇంకొక డాట్ ఉందండి. సో ఇలా ఇక్కడ ఇంకొక డాట్ వేసుకుంటే మనము హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసుకుంటే బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఫైనల్లీ బాడీ పార్ట్ అనేది ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేసుకుందాము. సో ఇక్కడ చిన్నగా పఫ్ అయితే పెట్టాలి. నేను ఇంత వీడియో స్టార్టింగ్లో ఫోటో అయితే ఎలా చూపించానో same as this model frock అండి ఇది. సో ఇక్కడ ఇలా అయితే పఫ్ పెట్టాను. ఈ పఫ్ ఎలా పెట్టానో చూపిస్తాను. మనము ముందుగా పఫ్ హ్యాండ్స్ కోసం అయితే హ్యాండ్కి పైకి ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ కానీ ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటాం కదా. ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. స్ట్రైట్గా కుట్టు వేసుకొని ఇలా ఒక దారంను లాగితే మనకి ప్రిల్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముండదు, చిన్నగా ఇలా కుచ్చులాగా వచ్చేస్తుంది. ఆ దారాన్ని ఇలా దగ్గరికి లాగితే మనకి పఫ్ అనేది రెడీ అయిపోతుందండి, కుచ్చులాగా వచ్చేసి.
సో మనము ఆల్రెడీ నేను లైనింగ్ వచ్చేసి హాఫ్ హ్యాండే కట్ చేశాను, ఎందుకంటే నాకు లైనింగ్ అనేది సరిపోలేదు. సో హాఫ్ హ్యాండ్ వరకు అయితే లైనింగ్ అనేది కట్ చేసి ఈ లైనింగ్కు ఆ మెయిన్ క్లాత్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను. ఇలా షోల్డర్ వైపుకి సేమ్ లైనింగ్ పీస్ ఎలా ఉందో అలా అయితే జాయింటింగ్ చేసుకోవాలి. లైనింగ్ ఎక్కువగా ఉంటే same main cloth and lining అయితే జాయింట్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ వరకే వచ్చింది, హాఫ్ హ్యాండ్ వరకు వచ్చింది. ఇలా కింద హ్యాండ్ క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంతవరకు ఉంచుకొని ఇలా ఒక 1 ఇంచ్ వరకు అయితే ఇలా పట్టీలాగా పెట్టేసుకోవాలి. కావాలి అంటే దీనికి హ్యాండ్స్కి కూడా పైపింగ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. బార్డర్ వచ్చినా కూడా ఇలా ఫోల్డింగ్ చేసి అయితే కుట్టుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమైనా ఉంటే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో హ్యాండ్స్కి అయితే కంపల్సరిగా లోతు అనేది తీయాలి. నేను లోతు ఇప్పుడు డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే లోతు అనేది క్లాత్ పక్కకు జరిపేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను.
ఇలా హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు అయితే కంపల్సరీగా షోల్డర్ మిడిల్లో నుంచి వన్ సైడ్కి అయితే ఇలా హ్యాండ్ జాయింటింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ వన్ సైడ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత క్లాత్ను తిప్పేసుకొని అక్కడ నుంచి డబుల్ కుట్టు వేసుకుంటూ సెకండ్ వైపుకి అయితే మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే వన్ సైడ్ డబుల్ కుట్టు వస్తుంది, వన్ సైడ్ సింగిల్ కుట్టు వచ్చి మళ్ళీ అటు నుంచి మళ్ళీ షోల్డర్ వరకు మళ్ళీ క్లాత్ తిప్పేసి కుట్టుకుంటే టూ సైడ్స్ అయితే డబుల్ కుట్టు అయితే వస్తుంది. మిడిల్లో నుంచి మాత్రమే హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా క్లాత్ని మాత్రము సాగదీయకుండా కుట్టుకోవాలి. నేను ఇక్కడ లోతు అనేది కట్ చేయలేదు కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం పక్కకు జరిపేస్తున్నానండి. హ్యాండ్ క్లాత్ అయితే కొంచెం బయటికి ఉంచేసి మనము ఎలా హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకుంటాం కదా, సో మనం రెగ్యులర్గా కుడితే ఎంత క్లాత్ లోతుకి అయితే సరిపోతుందో తెలుస్తుంది కదండి. సో ఇక్కడ అయితే నేను అంత నాకు అందాజ అనేది తెలుసు కాబట్టి నేను క్లాత్ అనేది పక్కకు జరిపి అయితే కుట్టాను. సో కొత్తగా నేర్చుకునే కన్ఫ్యూజన్ అనిపిస్తే ముందే కటింగ్ చేసుకొని జాయింటింగ్ చేసుకుంటే అయిపోతుంది. సో చూసారు కదండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేశాను. ఇక చూసారా, ఇక్కడ కూడా ఇంత అయితే లోతు అయితే వచ్చేసింది. ఇక్కడ మెయిన్ క్లాత్ బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. అలాగే కింద స్కర్ట్ పార్ట్కి వచ్చేసరికి ఇలా బార్డర్ కట్ చేయకుండా
కటింగ్ చేశాను పైన మాత్రమే. సో మనం కటింగ్ చేసుకున్న ఈ స్కర్ట్ పార్ట్ని అయితే ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు క్లారిఫై కాకుంటే అయితే కటింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి, అందులో క్లారిటీగా ఉంది. సో ఇక్కడ డైరెక్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేశాను. నేను డ్రెస్ కుట్టడం స్టార్ట్ చేశాక అప్పటికే కస్టమర్ ఫోన్ చేసి డ్రెస్ అయిందా అక్క అని అడిగింది. సో అందుకే నేను చూపించకుండా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. కటింగ్ వీడియోలో
అయితే క్లారిటీగా ఉంది. సో ఇలా కటింగ్ చేసుకున్న దాన్ని అయితే మొత్తంగా జాయింటింగ్ చేసుకోవాలి.
సో ఇదైతే క్రేప్ క్లాత్ అండి. నేను లైనింగ్ ఆల్రెడీ మనము అంబ్రెల్లా డ్రెస్కి ఎలా కటింగ్ చేసుకుంటామో అలా అయితే కటింగ్ చేసి పెట్టేశాను. ఇంకొకటి ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్కే, బ్యాక్ పార్ట్ది బ్యాక్ పార్ట్కే అయితే 2 ఫోల్డింగ్స్ అయితే కటింగ్ చేశాను. మనము ఇంతకుముందు కటింగ్ చేసుకున్న ఈ లైన్ మెయిన్ క్లాత్ని కూడా బాడీ పార్ట్కి అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో డ్రెస్ ఏమైనా టైట్గా అనిపిస్తే మాత్రము విప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే లైనింగ్ని అయితే ఇలా కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా కుట్టేసుకోవాలండి. సో చూసారు కదా, ఇది అయితే క్రాస్గా మనం అంబ్రిల్లా కటింగ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇలా నార్మల్గా కుట్టేసినా కూడా స్ప్రింగ్ లాగా అయితే వస్తుంది. సో ఇక్కడైతే ఇలా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్కి అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అయితే కటింగ్ చేశాను కదా. సో ఇప్పుడైతే బాడీ పార్ట్కి అయితే జాయింటింగ్ చేసుకుందాము. ఇలా ఒరిజినల్ ఒరిజినల్ సేమ్ డైరెక్షన్లో పెట్టుకోవాలి.
నేను అయితే ఫ్రంట్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్కే, బ్యాక్ పార్ట్ది బ్యాక్ పార్ట్కే అయితే జాయింటింగ్ చేస్తున్నాను. మనకి టైట్ చేసుకోవడానికి కానీ లూజ్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది ఇలా సపరేట్ ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే. సో వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు టైట్ అనిపించినా కూడా లూజ్ అనిపించినా కూడా వన్ సైడ్ క్లాత్ ఎక్కువగా ఉంటుంది, అది కరెక్ట్గా ఉండదండి. సో ఇలా టూ సైడ్స్ జాయింటింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇలా చేసుకుంటేనే నీట్గా అయితే ఉంటుంది మనకి చూడటానికి కూడా. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా చేసేస్తున్నాను. మనకి ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా జాయింటింగ్ చేసుకుంటే మనకి వర్క్ ఎక్కువ అయిపోతుంది, కానీ మనకి డ్రెస్ అయితే నీట్గా ఉంటుందండి. సో చూసారు కదండి, body part and skirt part అయితే జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ అయితే చేసుకుందాము. సో హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. సో హ్యాండ్ లూజ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చూసారు కదా 7 ఇంచెస్. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. సో ఇక్కడ 9 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. నా 9 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుం లూజ్ వచ్చేసి 20 అండి, సారీ 40. సో అంటే మనకి 4 ఫోల్డింగ్స్ మీద చేసుకుంటే 20 వస్తుంది కదా. సో ఇక్కడ మనకి నడుం లూజ్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే మనం బ్లౌజ్కి అయితే సైడ్ జాయింటింగ్ అనేది ఎలా చేసుకుంటామో అలా అయితే ఇక్కడ నడుము వరకు అయితే ఇలా స్ట్రైట్గా చేసుకోవాలి. ఇలా నడుము వరకు స్ట్రైట్గా చేసుకున్న తర్వాత అక్కడ నుంచి కింద స్కర్ట్ పార్ట్కి అయితే ఒకటేసారి క్రాస్ చేయకుండా ఇలా కొంచెం కొంచెంగా క్రాస్ చేసుకుంటూ ఒక 4-5 ఇంచుల వరకు కిందికి కుట్టిన తర్వాత ఇలా మళ్ళీ స్ట్రైట్గా అయితే కుట్టేసుకోవాలండి. మనకి కావాలి అంటే లైనింగ్ సపరేటు, మెయిన్ క్లాత్ సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ అంత టైం లేకుండే నేను అందుకే అయితే ఇలా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే కలిపి కుట్టేస్తున్నానండి. సో ఇది చిన్న పెద్దవాళ్ళ ఫ్రాకే కాబట్టి లైనింగ్ మెయిన్ క్లాత్ స్టిచ్చింగ్ చేసినా కూడా అంత ఏముండదు. చిన్న పిల్లలకి అయితే కొంచెం చిన్న వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి అయితేనేమో లైనింగ్ సపరేటు, మెయిన్ క్లాత్ సపరేట్గా చేసుకోవాలి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళ పెద్దవాళ్ళ ఫ్రాకే కాబట్టి సో ఇలా రెండు కలిపి అయితే కుట్టేస్తున్నాను. సో ఇలా 2 సైడ్స్ అంటే సెకండ్ వైపుకి కూడా హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ అలాగే ఇక్కడ హామ్ లూజ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హామ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు నడుము లూజు ఎంత పెట్టుకు కట్ చేసుకున్నామో నడుము లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే 2-2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టేసాను కాబట్టి కరెక్ట్గా 2-2 ఇంచెస్ అయితే వదిలేసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకున్నాను. తర్వాత మనం క్లాత్ ఎంత వదిలేసామో అంతా కూడా తెలుస్తుంది కదండి. నాకైతే ఇక్కడ మార్కింగ్ ఉంది కాబట్టి డైరెక్ట్ నడుము దగ్గర అయితే మార్కింగ్ పెట్టేసుకొని డైరెక్ట్గా అయితే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ కింద పార్టు పైన పార్టు కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. లేదు అంటే మనకి ఒక ఎక్కువ తక్కువ పెట్టేసి కుట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ లూజ్ టైట్ వస్తుంది. సో కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని అయితే కుట్టుకోవాలండి. ఇక్కడ వరకు నడుము లూజ్ వచ్చేసింది కదా, ఇలా కొంచెం క్రాస్గా అయితే కుట్టుకుంటూ రావాలి. ఇలా 4 లేయర్స్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే కింది వరకు అయితే కుట్టేసుకోవాలండి.
సో మనకి బ్లౌజ్ కంటే ఈజీగా ఫ్రాక్స్ అయితే కుట్టుకోవచ్చు. సో బ్లౌజ్తోనే రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఫ్రాక్స్ అయితే చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు అండి. సో చూసారు కదా, మనకి ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. పక్కకి ఇంకొక కుట్టు కానీ రెండు కుట్లు కానీ ఎక్స్ట్రా వేసేసుకొని సైడ్ క్లాత్ అంతా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. ఇలా పక్కకి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సో ఎందుకంటే మనము కింద స్కర్ట్ పాటికి ఇక్కడ నుంచి చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. పైనుంచి అయితే సైడ్కి వేసుకోవాలి. కొంచెం స్కర్ట్ నడుంకి కొంచెం కిందికి వచ్చేసరికి ఇంతకు ముందు వేసిన కుట్టు పై నుంచి కుట్టు వేసుకుంటే స్కర్ట్కి అనేది డబుల్ కుట్టు వచ్చేస్తుంది. సో ఇలా అయితే టూ సైడ్స్ ఒక 2-3 కుట్లు వేసుకొని మిగిలిన క్లాత్ అంతా ఇలా స్ట్రైట్గా ఉండేట్టు కటింగ్ చేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్స్ అన్నీ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే డోరీస్ పెట్టి సో ఫైనల్లీ అయితే డోరీస్ పెట్టానండి. ఫైనల్లీ అయితే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మిడిల్లో జాయింట్స్ అయితే కనబడుతున్నాయి కదండి. పైన కొంచెం జాయింటింగ్ అనేది కనబడుతుంది, కింద బార్డర్ మాత్రము కట్ చేయకుండా ఉంటాము. సో నా వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.